Hi hello friends, welcome back to our channel. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసరికి కన్నయ్య 1/2 birthday celebration కోసం కన్నయ్యకి మంగళ స్నానం అయితే చేపిస్తున్నాం అనమాట. కన్నయ్యకి 6 months అయితే కంప్లీట్ అయినాయి అనమాట. ఇంకా హాఫ్ బర్త్డే సెలబ్రేషన్ అయితే చేసేయాలి కదా. హాఫ్ బర్త్డే చేసే ముందు మా కన్నయ్యకి మంగళ స్నానం చేపిద్దామని అయితే అనుకున్నా. అంటే పెద్ద అయ్యే వరకు కూడా అంతగా ఏముండవు కదా, 1 year లోపే, ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి. సో అందుకే ఇంకా కన్నయ్య కోసం హాఫ్ బర్త్డే రోజు కూడా మంగళ స్నానం అయితే చేపించామన్నమాట. సో చాలా చాలా బాగా జరిగింది. సో వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, ఎలా ఉందో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కన్నయ్యకి మంగళ స్నానం చేపించడం కోసం ఇంట్లో ఉన్న ఇత్తడి సామాను మొత్తం కూడా బయటికి తీసుకొచ్చామన్నమాట. ఇంకా అవి శుభ్రంగా క్లీన్ చేసేసి ఇంకా అందులో వాటర్ పోసి ఫ్లవర్స్తో అలా డెకరేషన్ చేసాము. అలాగే వాటర్ పోయడానికి ఇత్తడి సంబు కూడా తీసుకొచ్చామన్నమాట. అలాగే కన్నయ్యని కూర్చోబెట్టడం కోసం సిల్వర్ పేట అంటే సిల్వర్ స్టూల్ కూడా తీసుకొచ్చాను. ఇంకా అలాగే కన్నయ్య కోసం నలుగు పెట్టడానికి కూడా ఒక ప్లేట్ తీసుకుని అలా పసుపు అలాగే సొనుపిండి ఉంటుంది కదా, సో నలుగు పిండి రెండు వేసి ఇంకా దాన్ని అలా సింపుల్గా డెకరేషన్ చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా సో కింద ఒక మ్యాట్ వేసి అలాగే కన్నయ్య కోసం ఇత్తడి సామానం తీసి ఫ్లవర్స్తో అలా చిన్నగా సింపుల్గా డెకరేషన్ చేసాము. ఇంకా ఫైనల్గా కన్నయ్యకి ఒక పంచి వైట్ కలర్ పంచి వేసి ఇంకా రెడీ చేసి అలా కూర్చోబెట్టాము. పాపం కూర్చోలేకపోతున్నాడు, కానీ ఏది లాగేద్దామా ఏది పీకేద్దామా అని చూస్తున్నాడు. కానీ వాటర్తో భలే ఆడుకున్నాడు. అలాగే నెక్స్ట్ డే కన్నయ్యకి ఫుల్ కోల్డ్ కూడా పట్టేసింది. ఇవన్నీ కావాలంటే అవన్నీ కూడా భరించాలి. ఇవే మనకి స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయి కదా అని అయితే చేసామన్నమాట హాఫ్ బర్త్డే రోజు. ఇంకా పీట మీద కూర్చోబెట్టి ఇంకా బిందె దగ్గరలో పెట్టుకుంటే ఇంకా అవన్నీ లాగేయడం, ఆ బిందెని పుచ్చుకుని ఆడడం గట్టా చేశాడు కొద్దిసేపు. ఇంకా నేను అలా కొన్ని కొన్ని షార్ట్స్ అలా తీసాను అనమాట. అవి నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, చూద్దిరి. ఇంకా ఫ్లవర్స్ దగ్గరికి పెడితే అవన్నీ లాగేయడం గట్ట చేస్తున్నాడు అనమాట. సో వాడే సింగిల్గా పట్టేసుకుని దాన్ని పట్టుకుని ఊపేస్తున్నాడు. ఎక్కువ వెనకాల పట్టుకోవడమే, అంటే అప్పుడే సో కూర్చోలేరు కదా, సో వెనకాల నుంచి అయితే అమ్మాయితో పట్టుకుంటున్నారనమాట. సో ఎదర నేను కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ గట్రా తీసాము. సో తీసాను అనమాట. ఇంకా కన్నయ్య కొద్దిసేపు ఆడుకుని కొన్ని ఫొటోస్ తీసిన తర్వాత నేను కూడా కొంచెం ఎంటర్ అయ్యి కన్నయ్యని ఆడించాను. అండ్ అలాగే ముందుగానే నలుగు పెట్టాము, లైట్గా, ఎక్కువ పెట్టలేదు అనమాట ఈసారి. సో లైట్గా నలుగు పెట్టి ఇంకా కన్నయ్యని ఆడించాను అనమాట. సో వాడే ఆడేసుకోవడానికి చూస్తున్నాడు. ఎలాగైనా చిన్నపిల్లలకు వాటర్ దగ్గర పెడితే వాళ్ళే ఆడేసుకుందాం ఏదో చేసేద్దాం అనుకుంటారు. ఇంకా అలా కొద్దిసేపు ఆడాడు అనమాట. చాలాసేపు ఆడాడు, ఒక 1 అవర్ పాటు ఇలానే అయిపోయింది అనమాట. ఫ్లవర్స్తో ఆడడం, వాటర్తో ఆడడం, సో అలాగే ఏడవడం. ఇంకా కన్నయ్యని కూడా నేను కొద్దిసేపు ఆడించి అలాగే ఫొటోస్ దిగాను అనమాట. ఆ ఫొటోస్ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా ఫైనల్గా ఆడుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అమ్మ అయితే స్నానం చేపించేస్తున్నారు నలుగు పెట్టి. అలాగే సేమ్ ఇదే ప్రాసెస్లో నేను 21 డే అంటే ఉయ్యాల్లో వేసినప్పుడు కూడా చేసామన్నమాట. సో ఆ వీడియో అన్నది నేను షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకా అమ్మ అయితే కన్నయ్యకి స్నానం అయితే చేపించేస్తున్నారు అనమాట. అప్పటికే చాలాసేపు అయిపోయింది, ఇంకా స్నానం చేపించేస్తాను అయితే ఇంకా స్నానం అయితే చేపించేశారనమాట.
సో ఇంకా అలా అయితే అయ్యిందనమాట. కన్నయ్య 1/2 birthday రోజు మంగళ స్నానం అయితే అలా సింపుల్గా అందంగా బాగా జరిగిందనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఓన్లీ
ఈ వీడియోలో మంగళ స్నానం ఒకటే అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో అయితే కన్నయ్య 1/2 birthday celebration అయితే చూపిస్తాను. వీడియో అయితే పెడతాను, మర్చిపోవద్దు, తప్పకుండా చూడండి. ఆ లోపల మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇంక ఇవి నార్మలే కదా, స్నానం చేపించేసిన తర్వాత ఇంకా తల తుడిచి ఇంకా పొగ అయితే వేస్తాం కదా, సాంబ్రాణి పొగ అయితే వేస్తాం అనమాట. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, మర్చిపోవద్దు, అస్సలు మిస్ అవ్వద్దు. కన్నయ్య 1/2 birthday celebration చాలా చాలా బాగా జరిగిందనమాట. సో అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. కన్నయ్య కోసం ఒక లైక్ చేసి అయితే వెళ్ళండి. So please do like, share and subscribe. Thank you for watching. Bye bye.